అరే మన ఇద్దరి ఫోటో గుర్తుందా?
ఆ, అది పూజ పుట్టినరోజప్పుడేనా?
అది Intagram అప్లోడ్ చేస్తున్నా.
ఎందుకు?
అరే అది చాలా మంచి ఫోటో.
ప్లీజ్ అలా చేయకు, ప్రాబ్లం అవుతుంది.
నువ్వేదైనా చెప్పు, నేను అప్లోడ్ చేసే తీరుతా. అమ్మయ్య, ఫోటో అప్లోడ్ అయిపోయింది.
నీలా ఎవరూ లేరు, నీలా ఎవరు ఎవరు దొరకరు. ఇచ్చాడు. హలో, హా దీక్ష చెప్పు. నువ్వు రిలేషన్లో ఉన్నావా? పొద్దు పొద్దున్నే నేనే దొరికానా నీకు ఏడిపించడానికి? ఏ అబద్ధం ఆడుకు, నిజం చెప్పు. నేను ఇన్స్టాగ్రామ్లో నీ పోస్ట్ చూశాను. ఏంటి? హా అవునవును, చూస్తా నాకు. ఏంటి ఫైనలీ ఎంగేజ్డా?
హలో,
నేను చెప్పాను కదా ఫోటో పోస్ట్ చేయొద్దని. నువ్వు నా మాట ఎప్పుడైనా విన్నావా? కామెంట్స్ చూసావా ఎలా వస్తున్నాయో? అందరూ మనల్ని కపుల్ అంటున్నారు. సీరియస్లీ? దీని తర్వాత నీ మొహం అయితే నాకు అసలు చూపించొద్దు, నాకు అసలు ఫోన్ చేయొద్దు. ఫోన్ పెట్టి బాయ్ బాయ్. హలో, హా మమ్మీ. ఏంటి ఆ ఫోటో ఇన్స్టాగ్రామ్లో పెట్టింది? వేషాలేస్తున్నావా? ఆ మమ్మీ, నువ్వు అనుకున్నట్టు ఏం లేదు. అబద్ధాలు ఆడుకు, నేను చూసిందంతా అబద్ధం అంటున్నావా? అమ్మా నిజమే, కానీ నువ్వు అనుకున్నట్టు ఏం లేదు. నా మీద నమ్మకం ఉంచు.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు?
నాకు నీతో మాట్లాడాలని లేదు.
ఒకసారి విను.
ఒక మాట చెప్తా విను, నీతో నాకు అస్సలు మాట్లాడాలని లేదు. ఇంకా నేను బావున్నా, చాలా బావున్నా. నీకు అర్థమవుతుందా? నాకు ఫోన్ చెయ్యొద్దు, ఫోన్ చేసి నా మూడ్ ఆఫ్ చేయకు.
హ్మ్. హా, రాఘవ్?
అవును.
ఆహ్, ఓహ్! Hi please.
నీకు తెలుసా ఎలా స్టార్ట్ చేయాలో? నేను స్టార్ట్ చేస్తా అయితే. Okay, so fashion designer right?
Right.
So ఎలా ఉంది ఫ్యాషన్ సెన్స్ నాది?
హా! గుడ్. బానే ఉంది. హా! మీ లుక్‌కి, డ్రెసింగ్ సెన్స్‌కి మ్యాచ్ అవ్వట్లేదు.
అరే నువ్వు నా జుట్టును చూసే మాట్లాడుతున్నావు కదా.
ఓహ్! లేదు లేదు. నేను అలా అనలేదు. నా ఉద్దేశం అది కాదు.
No problem.
ఆ! ఓకే. ఏమైనా ఆర్డర్ చేద్దామా?
యాక్చువల్లీ నేను బయటంతా తినను, అలాగే కెఫెస్ కూడా వెళ్ళను.
మీకో మాట చెప్పనా? హ్మ్. Same pinch.
ఒక ఐడియా ఉంది నా దగ్గర. ఈ పక్కనే మా ఇల్లుంది. నేను చాయ్ బాగా పెడతాను.
Okay. No no problem.
So మా ఇల్లు ఎలా ఉంది
హ్మ్. బావుంది.
మరి? చాయ్
హ్మ్. సూపర్.
ఇంకా చాయ్ చేసినాడు.
Sorry.
It's a bad joke, please ignore.
Okay. Raghav, actually నేను మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
It's yes from my side.
This was the bad joke. ఇందాక కేఫ్‌లో మీ లుక్స్ గురించి అలా చెప్పినందుకు I'm really so sorry.
No, it's all right.
హ్మ్. మీకేం బాధ అనిపించలేదా?
మరి నేనున్నదే హ్యాండ్సమ్ కదా, అందరూ చెప్తూ ఉంటారు. నువ్వు రియలైజ్ అయ్యావు. I appreciate I appreciate that. అయితే శశి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చూశాను. Is that something serious?
హో! మీరు కూడా చూసారా? ల్ లేదు. లేదు. Nothing serious. లేదు. అందులో ఏం లేదు. మేమిద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
Are you all right?
హా?
Are you all right?
ఆ పోస్ట్ చూసాక చాలామంది కామెంట్స్ చేశారు. ఎవరికి తోచింది వాళ్ళు అంటున్నారు. నేను నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. నాకేం బాలేదు.
శశి, నీకు ఆ పాట తెలుసా? ప్రజలేదో చెప్తారు, చెప్పడం ప్రజల పని. ఈ బేకర్ మాటలన్నీ పట్టించుకోకు. అయితే
హా, నేను విన్నాను. హా, రాఘవ్, నేను వెళ్ళాలి. మనం తర్వాత ఎప్పుడైనా కలుద్దాం.
Show.
I'm really sorry and thank you.
And thank you.
నేను వెళ్తాను.
చెప్పు.
లోనికి పిలవ్వా? హా ఋషి, సారీ, నేను లేట్గా రియలైజ్ అయ్యాను, బట్ సారీ.
అయిపోయిందా నీది? వెళ్ళిపో. నీ పని బాగుంది. నువ్వే కోప్పడతావు, మళ్ళీ తిరిగి వచ్చి నువ్వే క్యూట్గా ఫేస్ క్యూట్గా సారీ చెప్తావు.
అరే చెప్పాను కదా, I'm sorry,
It's okay.
I missed you. Rishi, sorry చెప్పాను కదా, ఇంకొదిలే.
ఏంటి ఇంత బాగా రెడీ అయ్యావు? నాకోసమేనా?
అంత బాగున్నానా?
హా, చాలా బాగున్నావు.
నీకోసం కాదు, రాఘవ్ కోసం.
ఓ
బానే ఉన్నానా?
హా, బాగానే ఉన్నావు.
సరే, నువ్వేం చేస్తున్నావు?
నీకు సైట్ వేస్తున్నా.
ఓ అవునా? ఏ చంపుతా నిన్ను.
హే.
నన్ను కొడతావా?